ఆ కల్వరిగిరి శిలువలో మరణించినటువంటి యేసును బట్టి నిరంతరము ఆయన యొక్క సావాసంలో ఉండుటకు యేసుక్రీస్తు ప్రభువు మన కొరకు మరణించాడనే విషయాన్ని మనం చూస్తాం. ఎవరి కొరకు మరణించాడు యేసుక్రీస్తు ప్రభు అనే విషయాన్ని చూస్తే, గత నెక్స్ట్ వారం వస్తే గుడ్ ఫ్రైడే చేస్తారు. ఈ 40 రోజుల ఉపవాసం అయిపోతుంది. ఈ 40 రోజుల ఉపవాసం అయిపోయినా మరలా అదే రకంగా మళ్ళీ సంవత్సరం కంటిన్యూ చేస్తూ వస్తాం. ప్రతి సంవత్సరము ఈ గుడ్ ఫ్రైడేలు వస్తాయి, ఈస్టర్ పండుగలు వస్తూ వస్తాయి. కానీ మానవులలో మార్పు లేకపోతే ఎలాంటి ప్రయోజనం ఉండదని పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూస్తాం. చాలామంది ఈ లోకంలో చాలామంది చూస్తున్నప్పుడు వాళ్ళు వాళ్లకు అవసరమైన విషయమును బట్టి వారి వారికి అవసరమైన స్థితిలో ఉండుటకు వారు మాట్లాడుతూ వస్తారు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క సమయంలో బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం చూస్తున్నప్పుడు చాలా చక్కటి విషయాలు మనం చూస్తాం. బలహీనుల కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు అనే విషయాన్ని మనం చూస్తాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 5వ అధ్యాయము 6వ వచనం, రోమా 5వ అధ్యాయము 6వ వచనంలో చూస్తుంటాడు యేసుక్రీస్తు ప్రభు అంట, ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
దేవుని స్తోత్రం చెప్తాం ఒకసారి.
హల్లెలూయా.
ఎవరి కొరమంట?
భక్తిహీనుల కొరకు.
భక్తిహీనుల కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయిన మాట చూస్తాం. బలహీనుల కొరకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో చనిపోయిన అనే విషయం చూస్తాం. రెండవ విషయం చూసినప్పుడు అదే అధ్యాయంలో 8వ వచనం చూస్తే అంటాడు, పాపుల కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు అంటాడు. 8వ వచనం రోమీయులకు రాసినట్టు పత్రిక, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి పరుచుచున్నాడు.
అయితే దేవుడు మనమెడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయిన మాట చూస్తాం. ఎవరి కొరకు అంట? యుక్త కాలంలోనే, కొద్ది కాలంలోనే, మనం జీవించినంత కాలంలోనే మనం ఉంటుండగా యేసుక్రీస్తు ప్రభు ఎవరి గురించి చనిపోయాడంట?
మన కొరకు
పాపుల కొరకు.
పాపులమైన మన
పాపులమైనటువంటి మనము, ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి మన కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడంట. కాబట్టి 8వ వచనంలో ఏమంటున్నాడు? శత్రువులైన వారి కొరకు కూడా చనిపోయాడు అంటాడు. యుక్త కాలంలో మనం చేసినటువంటి అనేక విషయాలను బట్టి యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు అంటాడు.
పదవ
ఇంకొక విషయం చూస్తే మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 13 వచనములు అంటాడు.
పదవ
మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 13 వచనంలో చూస్తే హింసించే వారి కొరకు చనిపోయాడంట.
నన్ను
ఎవరి కొరకంట? హింసించే వారి కొరకు చనిపోయాడంట. చదవండి.
నన్ను
నన్ను బలపరిచిన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను.
ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వలన చేసితిని గనుక కనికరింపబడితిని.
తెలియక అవిశ్వాసం వలన చేసితిని గనుక కనికరింపబడితిని. ఎవరి కొరకట? హింసించేటటువంటి వారికి, అవిశ్వాసం కలిగినటువంటి వారి కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు అనే విషయాన్ని చూస్తాం. హాని చేసే వారి కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు అనే విషయాన్ని మనం చూస్తాం ప్రియులారా. అందుకే ఇదే విషయంలో అజ్ఞానుల కొరకు కూడా యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు అనే విషయాన్ని చూస్తాం. ఈ లోక సంబంధమైనటువంటి అనేకమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారి కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడని చూస్తాం. కనుక దైవదూషణ చేసేటటువంటి వారి కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు అనే విషయాన్ని చూస్తాం. ఎందుకంటే చాలా మంది ఏమంటారంటే దేవుడు ఏడున్నాడు అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ రోజుల్లో. దేవుడు లేడనేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు మాత్రం దేవుని అందుండి అయ్యో దేవుడు నాకు ఏ సాయం చేయట్లేదు అని ఆలోచన చేసేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు పిల్లలు. కాబట్టి యోహాను రాసినటువంటి యోహాను సువార్త మొదటి అధ్యాయము 29 వచనం చూస్తున్నప్పుడు, యోహాను సువార్త మొదటి అధ్యాయము 29వ వచనంలో మనం చూస్తున్నప్పుడు లోకం కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడంట. ఎవరి కొరకు? ఈ లోకంలో ఉన్నటువంటి మనందరి కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడంట. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం ఈ లోకంలో జీవించినంత కాలం, ఈ లోకంలో సావాసం కలిగి ఉన్నంత కాలం అనేకులతో మనం సావాసం కలిగి ఉందాం. నిరంతరం కూడా భక్తిహీనత లేకుండా భక్తితో మనం జీవించాలి. శత్రువుల కొరకు మనం ప్రార్థించేటట్లుగా మనం ఉండాలి. కాబట్టి ప్రతి విషయంలో కూడా ప్రియులారా, చక్కని సావాసమును కలిగి, చక్కని ఆలోచనలు కలిగి మనము నిరంతరం కూడా దేవుని యొక్క సావాసంలో మనం ఉందాం, దేవుని యొక్క సన్నిధానంలో ఉందాం. అలా ఎప్పటి వరకు అయితే ఉంటామో తప్పకుండా దేవుడు దీవిస్తాడంట. కాబట్టి చదవండి.
మర్నాడు యెహోవా యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
ఎవరి కొరమంట? ఈ లోకం కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడంట. ఈ లోకంలో ఉన్నటువంటి అనేకుల కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడంట. కానీ మనం ఏం ఆలోచన చేస్తున్నాం ఈ రోజుల్లో? మనం ఎలా ఉంటున్నాం ఈ రోజుల్లో అంటే మన కొరకు కాదు అన్నట్లుగా మనం ఉంటున్నాం ఈరోజు. ఎవరి గురించో అనే రకంగా మనం ఉంటున్నాం ఈరోజు. అనేకమైనటువంటి లోకం తట్టు ఉన్నటువంటి అనేక వాటి తట్టు మనం తిరుగుతూ వస్తున్నాం ఈరోజు. ప్రతి విషయంలో ఈస్టర్ పండుగలు చేయొచ్చు, గుడ్ ఫ్రైడేలు చేయొచ్చు. ఈ పండుగలు వస్తుంటాయి, పోతుంటాయి. ఇలాంటి పండుగలు మనం చేస్తుంటాం, అవి వస్తుంటాయి, పోతుంటాయి. కానీ మన ఆత్మీయ జీవితం కట్టుబడకపోతే, మనం దేవుని యొక్క సావాసంలో ఉండకపోతే ఎలాంటి ప్రయోజనం లేదని పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది ప్రియులారా. అందుకే ఈ లోకము కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయిన అనే మాట చూస్తాం. ఎవరి కొరకంట? ఈ లోకంలో ఉన్నటువంటి మనందరి కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాను అనే మాట చూస్తాం.
కనుక అదే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 25వ వచనంలో చూస్తే అంటాడు, సంఘం కొరకు యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు అంటాడు. మనందరము ఒక సంఘటితంగా ఉండడానికి, ఒక సంఘముగా మనం జీవించడానికి 5వ అధ్యాయము 25వ వచనం చదవండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 25వ వచనం.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి ఏం చేస్తాడంట?
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి ప్రేమించను.
యేసుక్రీస్తు ప్రభు కూడా మనము సంఘముగా మనం ఉండాలి. వధువు సంఘంగా ఈ లోకంలో మనం జీవించాలి. వధువు సంఘంగా ఈ లోకంలో మనం ఉండాలి. అందుకే ప్రకటన గ్రంథం ఇంతకుముందు చదివాము, ఒకసారి చదవండి ఒకసారి. ప్రకటన గ్రంథం నేటి దిన వాక్య ధ్యానం, నేటి దిన కంఠత వాక్యము, సబ్బాతు బడి పుస్తకంలో నుంచి చదవండి.
మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను,
మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము అంటాడు ఇక్కడ.
గొర్రెపిల్ల పెండ్లి విందు పిలువబడిన వారు ధన్యులని మరియు ఈ మాట దేవుని యథార్థమైన మాట అని నాతో.
మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పాను అంటాడు ప్రకటన గ్రంథంలో చూస్తున్నప్పుడు. ఈ లోకంలో ఉన్నటువంటి నువ్వు, నేను, మనందరం కూడా మన ఆత్మీయ జీవితంలో మనం తప్పిపోకుండా ఉండడానికి గొర్రెపిల్ల యొక్క పెండ్లి విందుకు పిలువబడినటువంటి వారమే. ఈరోజు సంపూర్ణ రాత్రి ప్రార్థన ఉంది అని చెప్తే రెండవ సెషన్ వరకు కూడా వస్తారేమో చూడొచ్చు, రావచ్చు. మరి మొదటి సెషన్కి అయితే రాలేరు, కానీ రెండవ సెషన్కి ఎంతమంది వస్తారో చూడాల్సిందే. ఈరోజు సంపూర్ణ రాత్రిగా ఈ రాత్రి కాల సమయంలో మనందరము ఎవరి కొరం ప్రార్థన చేస్తున్నాము? మన కొరమేనా? మన కొరమైతే మన ఇంట్లో ప్రార్థన చేసుకోలేమా?
అందరి గురించి.
మన కొరమైతే మన ఇంట్లో మనం ఉండలేమా? మన కొరమైతే మన ఇంట్లో మనము అన్ని రకాలుగా వంటలు వండుకొని తృప్తిగా తిని నిద్రపోలేమా? మన గురించి అయితే ఎంతసేపు మనం ప్రార్థన చేయొచ్చు? మనం అనేకుల కొరకు ఈరోజు ప్రార్థన చేయడానికి ఇక్కడికి వచ్చాం. మనకు మన సావాసంలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థన చేయడానికి వచ్చాం ఈరోజు. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. చాలామంది ఈ రాత్రికాల ప్రార్థన, సంపూర్ణ రాత్రి ప్రార్థన అంటే చాలామంది తన వ్యక్తిగతంగా అనుకుంటారు. నేనైతే ఈరోజు 150 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చాను.
గత 2 దినాలుగా ఫుల్గా అలిసిపోయి ఉన్నా. ఆయన 150 కిలోమీటర్లు దేని గురించి వచ్చిన ఈరోజు? రేపు పొద్దున రావచ్చు, ఏం పెద్ద ఇదేం లేదు. మీరు అందరూ అర్థం చేయలేకపోతుంటారా? ఫస్ట్ సెషన్ ముగించుకొని వెళ్ళిపోయే వాళ్ళందరూ. కానీ ఈ దినాన సంపూర్ణ రాత్రి ప్రార్థన మనందరం కూడి అనేకుల గురించి మనం ప్రార్థన చేయాలి. అనేకులు సావాసంలో ఉండాలని, అనేకులు సంతోషంగా ఉండాలని, అనేకులు సమాధానం కలిగి ఉండాలని, అనేకులు ఇబ్బందులు పడకుండా ఉండాలని, అనేకులు వారి యొక్క కుటుంబం అంతా క్షేమకరంగా ఉండాలని మనం ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేయబోతున్నాం ప్రియులారా. అందుకే ఇక్కడ అంటాడు, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము అంటాడు అక్కడ ప్రకటన గ్రంథంలో. ఏ విందుకంట? పెళ్లి విందుకు పిలువబడినటువంటి వాళ్ళు. చాలా మంది బాధపడుతున్నారు, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉందంటే ఎంతమంది వస్తారు? ఎవరైనా వస్తారా? వాళ్ళు రారు. లేకపోతే ఒక దగ్గర పెళ్లి ఉందయ్యా, లేకపోతే దావత్ ఉందన్నాం అనుకోండి, ఎంతమంది వెళ్తారు? చాలా మంది వస్తారు. వాళ్ళు మంచిగా తయారైపోయి సెంట్లు అవి కొట్టుకొని వచ్చేస్తారు స్పాట్గా. ఎందుకు? దావత్ ఉంది కదా. కానీ ఒక విషయం గమనించాలి, నువ్వు బాగుంటున్నావు అంటే కారణం ఈరోజు నీ గురించి ఒకరు ప్రార్థన చేస్తున్నారు కాబట్టి. నువ్వు సంతోషంగా ఉంటున్నావు అంటే కారణం ఒకరు నీ గురించి ప్రార్థన చేస్తున్నారు కాబట్టి నువ్వు సంతోషంగా ఉంటున్నావు. ఆ సంతోషం నువ్వు అనేకులకు పంచలేవా? ఆ సంతోషం నువ్వు అనేకుల గురించి నువ్వు ప్రార్థన చేయలేవా? నువ్వు అలా ప్రార్థన చేస్తే నువ్వు దినదినము దేవునిలో బలపడుతూ వస్తావు. అనేకుల్లో నువ్వు దీవించబడతావు, అనేకుల్లో నువ్వు కీర్తించబడతావు. ఒకవేళ నువ్వు అలా కీర్తించబడాలంటే నువ్వు తప్పకుండా నువ్వు ఇతరుల గురించి ప్రార్థన చేయాలి. మన గురించి మనం చేసుకోవచ్చు, ఇతరుల గురించి చేస్తే ఎట్లా ఉంటుంది? ఎంత హ్యాపీగా ఉంటుంది. మనం ఒకరి గురించి ప్రార్థన చేసినాం అనుకో, వాళ్ళు సంతోషంగా ఉంటున్నారు అనుకో, మనకు సంతోషమా బాధనా? సంతోషమా బాధనా? సంతోషమే కదా. మేమందరూ కూడి ప్రార్థన చేస్తున్నప్పుడు చాలా సంతోషంగా వాళ్ళకు బలహీనత ఉండే వెళ్ళిపోయి తగ్గిపోయింది, లేకపోతే దురాత్మల చేత వాళ్ళు పీడించబడే వాళ్ళు ఉండేవారు, వాళ్ళు బాగా అయ్యారు. లేకుంటే ఈ లోక సంబంధమైనటువంటి మనుషుల యొక్క శక్తుల చేత బాధించబడుతున్నటువంటి వాళ్ళు బాగుపడిపోయారని సాక్ష్యం చెప్పినప్పుడు ఎంత సంతోషం ఉంటుంది. నేను ప్రార్థన చేసినాని చెప్పుకోవడం బాగుందా? లేకపోతే మీరు చేసిండ్రు వాళ్ళు చేస్తారు తెలుసా, మేము వాళ్ళు చేస్తారు అడిగి పోతాం అనేది ఎంత బాగుంది? ఎలా ఉంటుంది? వాళ్ళు అందరూ ఆడ చేస్తుంటే మేము పోతాం. ఏం చేయడానికి పోతావు? ప్రేక్షకునిలాగా చూడడానికి వెళ్తాం కదా. ప్రేక్షకునిలాగా చూడడానికి మాత్రం వెళ్ళాల్సిందే. ఒకవేళ మనమే చేస్తే, మనమే ఒక యూనిట్గా కూడుకొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలో నేనున్నాను చెప్పుకోవడం ఎంత బాగుంటుంది? బాగుంటుందా? బాగుంటుందా? నేను చేస్తున్నా అనేది. లేకపోతే మనం కష్టపడి వచ్చినటువంటి పైసలు సంతోషాన్ని ఇస్తాయా? లేకపోతే ఎవరైనా ఇచ్చిన సంతోషాన్ని ఇస్తాయా? ఒక వ్యక్తి అడగకుండానే ఇక నా 100 రూపాయలు తీసుకో ఎంజాయ్ చేయను అనుకోండి, అదెంత సంతోషం ఉంటుంది. మనం కష్టపడినటువంటి 100 రూపాయలు తెచ్చుకున్న రోజు అవి మన చేతిలో ఉంటే ఎలా ఉంటుంది?
అలాంటి సావాసం మనకు ఉండాలి. అందుకంటాడు, గొర్రె పిల్ల విందుకు పిలువబడిన వారు వాళ్ళు ధన్యులు అంటారు. ఇక్కడ మనం ధన్యులుగానే ఉండాలి. దరిద్రులుగా ఉండడానికి దేవుడు ఇష్టపడలేడు. ఎవరిని కూడా, ఎవరు కూడా నశించిపోవడానికి దేవుడు ఎక్కడ కూడా ఇష్టపడలేడు. కాబట్టి అలాంటి సావాసం మనం కలిగి ఉండి నిరంతరం కూడా యథార్థమైనటువంటి మాటలు కలిగినటువంటి వారిగా, యథార్థమైనటువంటి మాటలు చెప్పేటటువంటి వారిగా మనం ఉండాలి. అందుకే ఎవరి కోసం అంటే ఈరోజు ఈ లోకంలో ఉన్నటువంటి అనేకుల గురించి మనం ప్రార్థన చేయాలి. అనేకుల గురించి మనము దేవునిలో నడిపించాలి. అలాంటి సావాసం మనకు ఉండాలి. అట్టి కృపా కాపుదల ఈ సబ్బత్ దినాన మీ అందరికి కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థనలో ఏకీభవిస్తాం. కృపా సత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా కూడి వచ్చినటువంటి ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. కానీ మీ కృప మీ కాపుదల దయచేయండి. బలహీన సమయంలో బలం పుంజుకొని కృప దయచేయండి. సావాసమును బట్టి ప్రభా మా కొరకే మీరు మరణించారని గొప్ప నమ్మకము కలిగి, గొప్ప సావాసము కలిగి జీవించుటకు మీ కృప దయచేయండి తండ్రి. మరి ఈ రాత్రికాల సమయంలో మేమందరం ప్రార్థన చేస్తుండగా చక్కని మీ కృపను అనుగ్రహిస్తున్నారని నమ్ముతున్నాం దేవా. మరి మేము చేసినటువంటి తప్పుదములను బట్టి మీరు ఆ సిలువలో మరణించారని నమ్ముతూ వస్తున్నాం అయా. మరి మేము మా యొక్క భక్తిహీనతను బట్టి మీరు ఆ కల్వరిగిరి సిలువలో మరణించారని చూస్తున్నాం తండ్రి. మరి ఆ మేము చేసినటువంటి అపరాధములను బట్టి మీరు మరణించారని చూస్తున్నాం ప్రభా. అలాంటి గొప్ప ధన్యత సావాసము కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి మాకు మీరు దయచేయమని ఈ రాత్రికాల దీవెనాశీర్వాదము అయా. మరి తదంతరం జరిగేటటువంటి సంపూర్ణ రాత్రి ప్రార్థనలో కూడి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ సమయంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి కృప చూపించి నడిపించమని, బ్రతకాలమంతా శేష జీవితం అంతా నీ వచ్చి పర్యంతరం వరకు నీ సావాసం నుండి కృప దయచేయమని మా ప్రియుడు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు.